జనసేన ఆవిర్భావ సభలో మాజీ వైసీపీ నేత బాలినేని శ్రీనివాస్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనకి రాజకీయ భిక్ష పెట్టారని అన్నారు. కానీ వైఎస్ జగన్ మాత్రం తన ఆస్తి మొత్తం కాజేశారని సభా వేదికగా చెప్పుకొచ్చారు. అలాగే జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని కొనియాడారు. పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం బాగుపడుతుందని అన్నారు. రాబోవు కాలంలో జనసేన లేనిదే రాజకీయాలు ఉండవని చెప్పుకొచ్చారు. ఈ పిఠాపురం సభ ఇంత సక్సెస్ చేసిన జన సైనికులకు కృతజ్ఞతలు. అలాగే పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అందరూ నిబద్ధతతో పనిచేయాలని పిలుపునిచ్చారు.
పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏందో కౌన్సిలర్ అన్నాడు, ఏదో అన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాన్న దయతోటి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మీ నాన్న అంత అడ్డు పెట్టుకొని. మా నాయకుడు ఇప్పుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితో ఈరోజు లక్షలాది మంది అభిమాన పాత్రులు అయ్యాడని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ నాయనతోటి వెనక ఒకసారి ముఖ్యమంత్రి అయ్యావు, ఇంకా చూద్దాం.